Nellore జిల్లా వైసీపీ అధ్యక్షులు కాకాని గోవర్ధన్ రెడ్డిపై పొదలకూరు పోలీస్ స్టేషన్లో టీడీపీ నాయకులు సోమవారం ఫిర్యాదు చేశారు. తన నాయకుడు సర్వేపల్లి ఎమ్మెల్యే సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పట్ల కాకాని వాడిన భాషను నిరసిస్తూ పొదలకూరులో టీడీపీ నాయకులు నిరసన ర్యాలీ చేపట్టారు. స్థానిక తెలుగుదేశం పార్టీ కార్యాలయం నుంచి తెలుగుదేశం కూటమి నాయకులతో కలిసి ర్యాలీగా పొదలకూరు పోలీస్ స్టేషన్కు చేరుకుని పొదలకూరు సీఐకు ఫిర్యాదు చేశారు. శాంతి భద్రతలకు భంగం కలిగేలా టీడీపీ శ్రేణులను రెచ్చగొడుతూ మాట్లాడుతున్న కాకానీపై కేసు నమోదు చేసి వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో పొదలకూరు మండల అధ్యక్షులు తలచీరు మస్తాన్బాబు, భాస్కర్ రెడ్డి, వేంపులూరు అరుణ, జమీర్, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
ఖబర్దార్ కాకాణి, ఖబర్దార్ కాకాణి, ఖబర్దార్ కాకాణి, ఖబర్దార్ కాకాణి, ఖబర్దార్ కాకాణి.
కాకాని గోవర్ధన్ రెడ్డి వెంకటాచలంలో ప్రెస్ మీట్లో గౌరవ శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి మాట్లాడినటువంటి భాష మాట్లాడటం చాలా తప్పు. అందువల్ల సర్వేపల్లి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, నాయకులందరూ కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకంగా, ఆయనకి గోవర్ధన్ రెడ్డికి వ్యతిరేకంగా నిరసన తెలియజేయాలనుకుంటున్నాం. అదేవిధంగా మేము ఆయన శాంతి భద్రతలను ఈ నియోజకవర్గంలో చెడగొట్టాలనే ఉద్దేశంతో పనిగట్టుకుని చంద్రమోహన్ రెడ్డి గారిని, ఒక గౌరవపదమైనటువంటి శాసనసభ్యుల్ని, ఆయన వాడినటువంటి భాష దారుణమైన భాష. మీరు కానీ వెంటనే చర్యలు తీసుకొని ఆయన మీద తగు శాఖాపరమైన చర్యలు తీసుకోకపోతే శాంతి భద్రతలు ఈ నియోజకవర్గంలో లోపిస్తాయి. మా కార్యకర్తలు గోవర్ధన్ రెడ్డి ఎక్కడ ఆయన ప్రోగ్రాం చేసినా అటాక్ చేయాలనేది మా నాయకులు, మా కార్యకర్తల యొక్క ఉద్దేశం. అతను వ్యక్తిగత హననం చేశాడు.
అసభ్యకరమైన పదజాలం
సభ్యకరమైనటువంటి పదజాలంతో మాట్లాడి అందరినీ రెచ్చగొట్టి తగువులు పెట్టి శాంతి భద్రతలో విఘాతం కలిగించి ఎన్నికల్లో లబ్ధి పొందాలని ఆయన చూస్తున్నాడు.
ముందుగానే.
గత ఎన్నికల్లో, సార్వత్రిక ఎన్నికల్లో కూడా లింగంపల్లిలో అదేవిధంగా మాట్లాడినాడు. ఇప్పుడు కూడా మళ్ళీ అదే విధానాన్ని ఎన్నుకొని శాంతి భద్రతలు లోపించేటువంటి తక్షణం అతని మీద ఎఫ్ఐఆర్ చేసి అతను అరెస్ట్ చేయాలని మేము డిమాండ్ చేస్తాం. మొన్నటి రోజున కాకాని గోవర్ధన్ రెడ్డి వెంకటాచలంలో ఒక పత్రికా సమావేశంలో మా ప్రీతమ నాయకుడు గౌరవ సర్వేపల్లి శాసనసభ్యులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి మాట్లాడినటువంటి అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా ఈరోజు పొదలకూరు మండలం తెలుగుదేశం పార్టీ తరఫున పొదలకూరు సర్కిల్ ఇన్స్పెక్టర్ గారికి ఒక రిపోర్ట్ ఇవ్వడం జరిగింది. అతను అధికారంలో ఉన్నన్ని రోజులు వేధింపులు, అవినీతి, అక్రమాలు, కుంభకోణాలతో నింపి ఈ నియోజకవర్గంలో 16 నెలల నుంచి సస్యశ్యామలమైనటువంటి ప్రభుత్వం నడుపుతున్నటువంటి చంద్రమోహన్ రెడ్డిని ఏదో ఒక విధంగా తప్పుదారి పట్టించాలని, ఆయన నిందించాలనే ఒక ఉద్దేశంతో గత కొద్ది రోజులుగా అతను మాట్లాడేటటువంటి వ్యాఖ్యలు తెలుగుదేశం పార్టీని, సామాన్య ప్రజానికాన్ని కూడా రెచ్చగొట్టే విధంగా ఉన్నాయి. పొదలకూరుకు వస్తాడు, మేము వస్తే మీరు ఊళ్ళలో ఉన్నారు, ఇళ్ళల్లో ఉండరు అంటాడు. ఎప్పుడు వస్తావు నువ్వు అని అడుగుతుండా. ఎప్పుడు వచ్చావు 15 ఏళ్ళు, ఏం పొడిచావు, ఏం పీకావు అని అడుగుతుండా. తెలుగుదేశం పార్టీలో కరుడు కట్టిన గడ్డపార్లు ఉన్నాయి. నీ పిల్లి బెదిరింపులకి, నీ పిల్లి చేపనార్థాలకి ఎవడు భయపడడు. నువ్వు జిల్లా పరిషత్ చైర్మన్గా, 2 సార్లు ఎమ్మెల్యేగా, మంత్రిగా మమ్మల్ని ఏం పీకావు అని అడుగుతుండా. మేము నీకు ఎదురొడ్డి పోరాడాం. నీ ప్రభుత్వంలోనే నీ రెవెన్యూ అక్రమాలపై పోరాడి అధికారులు సస్పెండ్ చేయించాం. ఏం బీకావు అని అడుగుతుండా. మాటలు మాకు వచ్చు, నువ్వు ఏమన్నావు నేను అనగలను. ఏం ఎర్రి పువ్వా అన్నావు, నేనంటే ఓ తిక్క పువ్వా అంటే ఏమంటావు? మాకు లేవా? కానీ మా తల్లిదండ్రులు, మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి భాష మాట్లాడేటప్పుడు మితంలో మాట్లాడాలన్నాడు. మాకు అలాంటి సంస్కృతి సంప్రదాయాలు మా పార్టీ నేర్పలా. మేము అభివృద్ధి చేయటం, ప్రజాసేవ చేయటం, నిజాయితీగా పనులు చేయటమే మాకు మా పార్టీ నేర్పించింది. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల పక్షాన పోరాడటం మా పార్టీ సిద్ధాంతం. సిద్ధాంతానికి కట్టుబడి మేము పనిచేస్తున్నాం. నీవు మాట్లాడినటువంటి మాటలు తీవ్రంగా ఖండిస్తున్నారు. మేము తలుసుకుంటే ఈరోజు మా పార్టీ, మా నాయకులు తలుసుకుంటే నువ్వు తిరగలవా అని అడుగుతుండా. నీ సొంత మండలంలో కూడా తిరగనీయం. కానీ మా నాయకులు, మా పార్టీ అది సంస్కృతి కాదు అని తెలియజేస్తుంది. ఎలాంటి విమర్శలు ప్రభుత్వంపై కానీ చంద్రమోహన్ రెడ్డిపై కానీ చట్టబద్ధమైన విమర్శలు చేయనాటికి ఈయనకి ఏమీ దొరకలా. ఏదో ఒక అటువంటి అలజడి సృష్టించాలి, ప్రజల్లో నిత్యం నిలబడాలన్న ఒక మెంటల్ సంస్కృతిని నువ్వు ఈ రాష్ట్ర రాజకీయాల్లో తీసుకొస్తున్నావు. ఎక్కడైనా ఈ రాష్ట్ర చరిత్రలో నువ్వు మాట్లాడిన మాట ఏ రాజకీయ నాయకుడైనా ఎప్పుడైనా మాట్లాడాడని ఒకసారి చూసుకోమని చెప్తున్నా. మేము కానీ మా నాయకులు కానీ తలుసుకుంటే నువ్వు మొన్న పొదలకూరులో మాట్లాడావు తరిమేస్తాను అందరినని, ఎలక్షన్కు ముందు లింగంపల్లిలో మాట్లాడావు తరిమేస్తాను అందరినని. మేము 16 నెలల్లో తలుచుకొని ఉంటే తరిమేది సంస్కృతి కాదు. ప్రజాస్వామ్యం ప్రజల సేవ చేయమని అధికారం ఇచ్చింది. మా నాయకుడు చంద్రమోహన్ రెడ్డి అధికారం వచ్చి ఎమ్మెల్యే అయిన తర్వాత నీ ప్రభుత్వంలో 100 రూపాయలు కాని సిఎస్ఆర్ ఫండ్స్ కోట్లాది రూపాయలు పెట్టి ఈరోజు పొదలకూరులో హాస్పిటల్ అభివృద్ధి కానీ, డయాలసిస్ సెంటర్ కానీ, బాలికలు నీ ముఖానికి నీ సొంత మండలంలో ఎస్సీ బాలికల హాస్టల్లో బాత్రూములు లేవు, ప్రహరీ గోడ లేదు, మీడియా మిత్రులందరికీ తెలుసు. ఈరోజు సిఎస్ఆర్ ఫండ్స్తో మా ఎమ్మెల్యే ఆ పిల్లలకి భద్రత కల్పించారు. ఆడపిల్లలు, ఎస్సీల పిల్లలకి బీసీ హాస్టల్లో బాత్రూములు కట్టించాం. సిఎస్ఆర్ ఫండ్స్లోనే డయాలసిస్ సెంటర్ పెట్టించాం. నీ ముఖానికి నీ సొంత మండలంలో ఒక అభివృద్ధి చేసావా అని చెప్తున్నాం, సవాలు విసురుతున్నాం. రండి ఎవరో మీరు, మేము వస్తాం. మేము పొదలకూరులో మా నాయకుడు ఏం అభివృద్ధి చేశాడో, ఏ ఊరికి రోడ్డు వేశాడో, ఏ ఊరికి నీళ్ళు ఇచ్చారో, ఏ బిల్డింగ్ కట్టించామో మేము చెప్పేదానికి సిద్ధంగా ఉన్నాం. మీకు ధైర్యం ఉంటే మాట్లాడి పారిపోవటం కాదు, వచ్చి మాట్లాడండి. ఏం చేసావో చెప్పు అని అడుగుతున్నా. ఏదైనా సబ్జెక్ట్ మీద, ఏదైనా విధానాల మీద ఎంత దూరమైనా మాట్లాడడానికి మా పార్టీ, మా నాయకులు సిద్ధంగా ఉన్నారు. ఇక ఓపిక పట్టే పరిస్థితి లేదని తెలియజేసుకుంటా ఉన్నాం. ఎస్పీ గారికి చెప్తున్నాం, డిఎస్పీ గారికి చెప్తున్నాం. ఈయన ఇదే విధంగా మాట్లాడితే ఆయన ఎక్కడ ఈ నియోజకవర్గంలో తిరిగినా మా నాయకులు కంపల్సరిగా నిరసన తెలియజేస్తారు, ప్రతిఘటిస్తారు. ఈ ప్రతిఘటన వల్ల ఈ నియోజకవర్గంలో శాంతి భద్రతలు ఏర్పడబోతున్నాయి. కాబట్టి తక్షణం అతన్ని అరెస్ట్ చేయాలి, అరెస్ట్ చేసి మళ్ళీ జైలుకి పంపించాలనే విషయాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం తెలుగుదేశం పార్టీ పొదలకూరు మండలం తరఫునని తెలియజేసుకుంటూ నమస్కారాలు, ధన్యవాదాలు. చదువు, సంస్కారం, విలువలు, నీటిపారుదల గురించి కూడా నిన్న మాట్లాడాడు. చదువు దేనికని అడుగుతున్నా నేను, సంస్కారం లేని చదువు దేనికంటున్నా? నీ చదువు ఈ సంస్కారాన్ని నేర్పిందా? వాడు వీడు ఒక శాసనసభ్యుని ఒరే దరే అని మాట్లాడమని నీ చదువు నీకు నేర్పిన సంస్కారం అని అడుగుతున్నా. నీటి సంగతి చెప్పావు మీరు. పెద్ద సివిల్ ఇంజనీరింగ్ నేను, డ్యాము నేనే తయారు చేస్తా, నీళ్లు కూడా నేనే తయారు చేస్తానన్నావు. నువ్వు నీళ్లు తయారు చేస్తే 2023లో డ్యాములో సోమశిలలో 48 టీఎంసీ నీళ్లుంటే అన్ని కాలువలకు నీళ్లు బంద్ చేసి ఎన్నికల టైంలో బీడు పెట్టించిన మహానుభావుడివి. నీకు పెద్ద సివిల్ ఇంజనీరు, పెద్ద నీటి తీరువా గురించి తెలుసు అన్నాడు. మీకు సబ్జెక్ట్ లేకపోతే ఎవరి దగ్గరన్నా నేర్చుకోండి, కానీ మా నాయకుడిని నేను కొట్టి నేర్పిస్తాడంట. 40 సంవత్సరాల రాజకీయ చరిత్రలో ఏ డ్యాములో ఎన్ని నీళ్లు ఉన్నాయి, ఏ డ్యాములో ఏ రోజు ఎంత వస్తుందో చెప్పగలిగినటువంటి సమర్థుడని ఈ జిల్లా ప్రజలందరికీ తెలుసు. నీటి విషయంలో చంద్రమోహన్ రెడ్డి ఎంత అవేర్నెస్గా ఉంటాడు అని, రైతుల విషయంలో చంద్రమోహన్ రెడ్డి ఎంత బాధ్యతగా ఉంటాడనే విషయం రైతులందరికీ తెలుసు. మీరు మాట్లాడినటువంటి భాష ఈరోజు మీ నాయకులే చూసి నవ్వుకుంటున్నారన్న విషయం గమనించుకోమని తెలియజేసుకుంటూ సెలవు.
ఆయన బీటెక్ చదివినానని చెప్పాడు. ఆయన నోటితో ఆయనే చెప్పుకున్నాడు. ఆయన డిగ్రీ చదువుకున్న ఆయన ఏం చెప్పాడు? ఇవాళ కూడా మీరు ఎట్టంటే అట్ట మాట్లాడుతారేమో మాట్లాడకాకండి అని చెప్పాడు.
ఇప్పుడు మేము ప్రెస్ మీట్ పెడుతున్నామని ఆయన చెప్తే ఇప్పుడు కూడా ఆయన మీరు ఎట్టంటే అటు మాట్లాడుతున్నామో బూతులు బూతులు మాట్లాడకూడదు, మీరు సామ్రతంగా మాట్లాడేటట్టుంటే మాట్లాడండి అని చెప్పి మాట్లాడాడు. అంత ఓపిక కలిగిన ఆయన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి ఇవాళ మనకు ఎమ్మెల్యే ఏమంటే ఆయన్ని ఇతను మాట్లాడడం పరమ చండాలంగా ఉంది. అదే మాట ఇవాళ పిల్లోళ్ళు మాట్లాడాలి, ఎవరన్నా మాట్లాడితే కూడా పెద్దోళ్ళు ఏదన్నా చదువు 1వ తరగతి 2వ చదువు చదువుకున్న వాళ్ళకి కూడా అయ్యవార్లు ఏం చెప్తారంటే పెద్దోళ్ళు గౌరవించండి, పెద్ద మనుషులుగా ఉన్న వాళ్ళు బాగా మర్యాదగా వాళ్ళ కాడికి పోయి పలకరించడం చేయడం, ఏదన్నా ఉంటే మంచిగా చెప్పమని చెప్పి ఈ టీచర్లు చెప్తారు, ఇంట్లో తల్లిదండ్రులు చెప్తారు, అందరూ చెప్తారు. ఈయన బీటెక్ చేసిండు కాబట్టి ఆ టీచర్లు అట్టగాని తయారు చేసిండ్రు ఏమవుతుంది, అట్ట తయారు చేసి బీటెక్ కాబట్టి ఎవరినైనా ఎట్టయినా మాట్లాడవచ్చు అని చెప్పి చదువు చెప్పినట్టుండ్రు గోవర్ధన్ రెడ్డి గారికి. అది ఒక్కసారి మళ్ళా అయ్యవార్ల కాడికి ఇంకెవరన్నా పెద్ద గురువులు ఉంటే వాళ్ళ కాడికి పోయి తెలుసుకొని ఎట్ట మాట్లాడాలనేది నేర్చుకొని వచ్చి మాట్లాడితే మర్యాదగా ఉంటుంది, బాగుంటుంది.
అనధికార లేఅవుట్ల ప్లాటుల క్రమబద్ధీకరణ పథకము 2020 సవరణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం GOMS number 134 MA&UD శాఖ తేదీ 26/7/2015 ద్వారా లేఅవుట్లు మరియు ప్లాట్లు క్రమబద్ధీకరణ నిబంధనలు LRS 2020ను విడుదల చేసింది. 30/6/2025కు ముందు రిజిస్టర్ కాబడిన అనధికార లేఅవుట్ల ప్లాట్లు యజమానులు మరియు లేఅవుట్ ఓనర్స్ ఇందులో అప్లై చేసుకొనగలరు. 26/7/2025 నుండి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు lrsdtcp.ap.gov.in అనే పోర్టల్ ద్వారా 10,000 రూపాయలు మొదటగా చెల్లించి అప్లికేషన్ చేసుకోవచ్చు. 4000 స్క్వేర్ సెంటీమీటర్స్ లేదా 4783 చదరపు గజాల లోపు విస్తీర్ణము గల వ్యక్తిగత స్థలాల రహదారి సముదాయంతో ఉన్నవారు కూడా ఇందులో దరఖాస్తు చేసుకునవచ్చు. ప్లాటు యజమానులు ఓపెన్ స్పేస్ ఛార్జెస్ మరియు అపరాధ రుసుము చెల్లించాలి. లేఅవుట్లలో 10% ఓపెన్ స్పేస్ లేని ఎడల ప్లాట్ల యజమానులు ఈ స్కీమ్లో 14% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించేవారు ఇప్పుడు 7% ఓపెన్ స్పేస్ ఛార్జెస్ చెల్లించవలెను. 45 రోజులలో తేదీ 19/9/2025 లోపు మొత్తం రుసుము చెల్లిస్తే అపరాధ రుసుములో 10% రాయితీ. 45 రోజుల నుంచి 90 రోజుల్లో అనగా 24/10/2025 లోపు చెల్లిస్తే అపరాధ రుసుములో 5% రాయితీ. 90 రోజులలో దరఖాస్తు చేసుకొనని ఎడల కఠిన చర్యలు తీసుకొనబడును. సదరు భూమిని 22A register నిషేధిత రిజిస్టరులో నమోదు చేసి రిజిస్ట్రేషన్ నిలుపుదల చేస్తారు. ఇతర వివరములకు మరియు సందేహములు తెలుసుకున్నటకు Nellore urban development authority Nellore కార్యాలయమునందు town planning విభాగమును సంప్రదించవలెను. ఇట్లు కోటంరెడ్డి శ్రీనివాసులు రెడ్డి, నుడా చైర్మన్ మరియు K Karthik IAS vice chairman NUDA.